నాకు రైస్ తక్కువ.
మళ్ళా లెగాలి కదా. అన్నపూర్ణాదేవి అచింతునమ్మా,
నా మనవి ఆలించి నన్ను బ్రోవమ్మ.
అది చట్నీ అది.
చిన్నబాబు నువ్వే ఇప్పుడు వీడియో. మా కెమెరామ్యాన్ ఈరోజు చిన్నబాబు అవుతాడు.
వీడియోనే కదా మేడం మీరు తీయమన్నారు.
ఆ. చెప్పండి, మాట్లాడండి సరదాగా. ఈరోజు మీటింగ్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, కొందరు మాత్రమే ఉన్నాం.
వాళ్ళకి మేము లంచ్ తెచ్చి తినిపిస్తాను.
ఆకలేస్తుంది, తట్టుకోలేక ఇంటికి వెళ్ళేసరికి టైం పడుతుంది.
ధన్యవాదాలు.
మాత్రం లేదు దీంట్లో.
ఇక భోజనం చేసి
చేపల పులుసు లేదు.
కానీ ముక్కలు లేవు. ముక్కలు లేవు. ముక్కలు వేస్ట్ కదండి.
ఏంటి చేపలు,
కోడిగుడ్లు, మటన్, చికెన్, బోటి, తలకాయ కూర ఏం లేవు.
ఏం చేపలు కూడా
లేవు, లేవు.
అన్ని ఇంట్లో ఉన్నాయి. పప్పన్నం
ఈ రోజు youtube blogger Krishna krishnaveni nagineni గారి ఆధ్వర్యంలో వెజ్ తింటున్నాం మేము.
అబ్బా
దాన్ని ఇంకా నాన్ వెజ్ చేసి మాకు వెజ్
అసలు రత్నకుమారి గారు ఒకసారి అట్లా చూపించండి మా గాయత్రి గారు.
గాయత్రి గారు. గాయత్రి గారు అందరికీ, గాయత్రి గారు చక్కగా అన్నపూర్ణాదేవి లాగా అందరికీ వడ్డిస్తున్నారు.
నిజంగా వంటలు తినేలాగా లేవు.
ఈ రోజు మా ముక్కలు ముక్కలు దిగేలా లేదు.
రామ రామ అయోధ్య మొదలైన తర్వాత ఫస్ట్ టైం మనం అందరం కూడా భోజనం చేస్తున్నాము.
అది అది
శాకాహారంతో మొదలు
మొదలైంది. చెప్పవా? ఇప్పుడు చెప్పు.
కాదు, మీరు కూడా కూర్చోండి.
ఆ మిరపకాయ అండి.
ఎన్నున్నా
బెండకాయ. వంకాయ. మీరు కూడా రండి, మీరు కూడా కూర్చోండి.
కూర్చుంటాను. కొంచెం ఆ కూరలు అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత
మళ్ళీ తెచ్చుకుంటాను ఒకసారి కూర్చో.
చాలా రోజులు కలిసినాం మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత. మధ్యలో కలిసినాం కానీ కొద్దిగా ఇట్లా. అలయ్య గారు మాట్లాడండి కొద్దిసేపు.
యాక్చువల్లీ చెప్పాలంటే ఇది పప్పన్నం కాదు, కానీ ఇప్పుడు అందరూ తిన్న వాళ్ళు ఉన్నారు, తినలే తినలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి సో అందరికీ కలిపి మేము వెజ్
ఇటు చెప్పండి, నెక్స్ట్ ట్రీట్ ఏం కావాలి? ఏమో లిస్ట్ చదువుతున్నారు, చికెన్, మటన్, కోళ్ళు. ఇందాక ఏమో అడిగి నన్ను, ఏంది?
నాకు మామిడికాయ పప్పు కావాలి.
కాదు, ఇందాక
ఒట్టి తునకాల కూర, ఒట్టి తునకాలు.
ఏ సూపర్.
ఒట్టి తునకాలు.
మీకు మీకేదో అన్నారు?
మామిడికాయ పప్పు కావాలి.
ఓకే, మేరీ గారు.
నాకు బోటి తలకాయ కూర కావాలి.
ఇందాక ఏమో అన్నారు.
Chicken, mutton.
పాయ పాయ.
కాళ్ళ చోరువ, చికెన్, మటన్, బోటి, రాగి సంగటి, నాటుకోడి పులుసు.
ఇంకా ఓకే.
రాయలసీమ రాయలసీమ స్పెషల్ మాకు చేసి పెట్టాలి మీరు.
ఓకే, అందరం కలిసి చేసుకొని తిందాం, ఓకేనా?
నాకైతే చేపల పులుసు కావాలి కృష్ణన్ గారు.
ఈ రోజే పెట్టినా
మరి ఇంటికి వెళ్దాం.
చూడలేదు.
వీడియో
తినడానికి కావాలండి, మీరు వీడియో చూస్తే
వీడియో మొన్నటిది.
ఏముండినా అక్క అంటే రా చూద్దు కానీ మంచిగా గిన్నెలు చేసి చూపిస్తుంది.
లేదా ఇంకా
తీసుకొస్తాను.
ఈరోజు ఇప్పుడు గాయత్రి గారు ఇలా పెడుతుంటే గాయత్రి గారు వాళ్ళ ఇంట్లో తింటున్నట్టే ఉంది. మేము మీ ఇంట్లో తింటున్నట్టు అను- అనుకుంటున్నామండి.
మనకు ఆఫీస్ ఆఫీస్ వాతావరణం ఉండదు కదా, ఇంటి వాతావరణం మనకి ఇది. ఒకసారి మంచిగా కోడి లేకపోతే ఆట మీద కట్ చేసుకొని మంచిగా మనమే వండుకొని తినాలండి.
చెట్ల కిందికి పోయి వండుకోవాలి దగ్గర దగ్గర.
ఇక్కడ తినే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి.
మేరీ గారు భలే చేస్తుంది వంట.
అవునా?
ఆ.
అట్లా అందరూ కలిసి ఒకసారి
అప్పుడు మునుగోడకి వెళ్ళాము. మునుగోడ
ఆ, మునుగోడ.
ఒకసారి తిని కూడా వంట చేసింది.
సాంబారు, గోంగూర పచ్చడి, మళ్ళీ చేపల కూర.
మునుగోడ.
మునుగోడ అదే హుజూరాబాద్.
హుజూరాబాద్.
ఆ, హుజూరాబాద్ అండి.
అక్కడ మేము చేపల ఫ్రై కూడా చూసాను అనుకుంటా.
అప్పటికప్పుడు చెట్ల పైన తెంపి కరివేపాకు, కాయలు,
మంచి టేస్ట్ ఉంటుంది అక్కడ కూడా కదా.
బెండకాయ, వంకాయ అవన్నీ కూడా తెంపి
నాలుగైదు రకాల కూరగాయలు వేసి సాంబార్ చేసుకున్నాం.
పొద్దునే లేవగానే వేడి నీళ్ళు కాసిచ్చేది నాకు, టీ ఇచ్చేది.
మీరే
నాకు అప్పటి నుంచి మా అక్క అని నాకు ఎంత ఇష్టం అనిపించింది అసలు.
మనసుగా.
ఉమ్. అంటే అట్లా చేసిందని కాదు, కేరింగ్ అంత అంత ఫీవర్ లాగా ఇట్లా ఇట్లా ఉంటుండే నాకు.
చికెన్ బిర్యానీ కూడా బాగా చేస్తారు రోజు తిన్నారు కదా మీరు?
ఆ, మేరీ గారి ఇంట్లో తిన్నాం.
ప్రోగ్రామ్ వచ్చింది అక్కడ చేసినారు.
చికెన్ బిర్యానీ మీరే చేసారు కదా మీ ఇంట్లో?
అంటే అలాంటి ప్రోగ్రామ్స్ కూడా మనం కూడా
ఓన్లీ మన కోసం.
ఆ, అంటే శ్రీమంతం చేసి పంపించేసిన తర్వాత ఈమెకు చికెన్ అంటే ఇష్టం కదా, అట్లనే చికెన్ బిర్యానీ చేసిన.
అంటే శ్రీమంతం ప్రోగ్రాము పార్టీ తరఫున శ్రీమంతం కార్యక్రమం చేసినాం. మేరీ గారి ఇంట్లో చికెన్ బిర్యానీ చేశారు నా కోసం.
కృష్ణవేణి గారు ఎలా చెప్తారు?
మీరు తీసుకోండి.
ఆ, ఆ.
ఒక్క రెండు నిమిషాలు అయిపోయింది. ఇంకా మొత్తం అక్కడ వచ్చేస్తా మొత్తం నేనే.
చిన్న దగ్గరికి రావా? నా- నన్ను ఇమిటేట్ చేస్తున్నారు.
లేదు, అంతా బాగానే పెడుతున్నారు.
ఇటువైపు రా.
నేను ఇప్పుడు వరకు ఎవరిని ఇమిటేట్ చేయలేదు, ఫస్ట్ టైం.
అందరూ బాగానే పెడుతున్నారు.
చిన్న కోడి లెగ్ పీస్ కృష్ణవేణి గారి ఆధ్వర్యంలో.
లాలీపాప్.
కొంచెం
అంజనా
అవును కదా.
కరెక్ట్.
అంజనా చూడాలి ఇప్పుడు ఈ వీడియో.
ఆనందోత్సవంతో మోడీ గారిని తలుచుకుంటూ వారు చేసిన విశిష్ట కార్యక్రమాన్ని వీక్షించి ఈ రోజున రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వచ్చి మేమందరం కలిసి ఆనందంతో ఈ ప్రోగ్రాం అనేది చేసుకుని తదనంతరము విందు భోజనం అనేది చేయడం జరుగుతుంది.
ఇక్కడ కెమెరామెన్ కృష్ణవేణి.
విందు భోజనంలో రసము,
ఆ.
खाना खा रहे हैं।
పప్పు,
ఉమ్, అటువైపు
टाइम पड़ता నాలుగు
సాంబార్,
చట్నీ నిమ్మకాయ
चार बजे जाएगा
అందరికీ ఆంధ్రులకి తెలంగాణకి అందరికీ కూడా ఇష్టమైన తెలుగు వాళ్ళ పచ్చడి
తెలుగు వాళ్ళకి ఇష్టమైన
రాయలసీమ వాళ్ళకి ఇష్టమైన
రాయలసీమ మామిడికాయ పచ్చడితో, అలాగే వంకాయ మసాలాతో, చిన్ని చిన్ని వడియాలతో చాలా బాగా మేము ఈ విందు
సాంబారు, వడియాలు,
రాజులకే రారాజు వంకాయ అని
భోజనాన్ని
వంకాయ.
చెప్పండి.
రాజులకే రారాజైన వంకాయ మసాలాతో అందరము కూడా ఈ భోజనము మేము ఆస్వాదిస్తున్నాము. కాబట్టి మోడీ గారికి నిజంగా ఎప్పటికీ కూడా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనిపించే విధంగా మా అందరినీ కూడా ఈ భారతదేశంలో మా అందరినీ పులకింప చేశారు. వారు చేసిన పనికి చెప్పడానికి మాటలు లేవు, ఆనంద బాష్పాలు తప్ప. జై శ్రీరామ్.
సూపర్.
జై శ్రీరామ్.
పెట్టుకోండి, పెట్టుకొని చెప్పాలి, పెట్టుకొని చెప్పాలి.
నేను అన్ని పెట్టుకోనా?
దోచుకున్నారు మేడం, ఇంకేదో దీంట్లో
అయిపోయింది మరి.
లేకపోతే నువ్వు కృష్ణవేణి ఎట్లయితావు
వేసాను.
కృష్ణ గారి ప్లేట్ చూపిస్తా.
చెప్పండి, చెప్పండి.
నేను ఎవరికైనా
ఇది ఈరోజు మా స్పెషల్. అవును, మీ స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి.
కదా. నెక్స్ట్ టైం చికెన్, మటన్, బోటి, తలకాయ కూర, కాళ్ళు.
కూర్చోలేక ఎప్పుడు.
ఓహో,
మీ నాన్ వెజ్ అంత లిస్టు చదివితే ఇక్కడ ఈ కౌంటర్లో అక్కడ బాబునోళ్ళు ఏం కావాలి?
పెట్టినాం కదా.
వాళ్ళకి పప్పన్నం పెట్టదు, ఏం కాదు.
అదే అంటున్నా.
ఆ, ఇప్పుడు చెప్పండి, నెక్స్ట్ ట్రీట్ కావాలంట మా మేరీ గారికి.
నెక్స్ట్ టైం మాకు ట్రీట్ ఎట్లా కావాలంటే, మీరు యూట్యూబ్లో చూసినట్టు రీల్స్ చేసినట్టు కాదు, మాకు న్యాచురల్గా నాటుకోడి కావాలి, రాగి సంగటి కావాలి, రాయలసీమ.
ఏ ఉమ్. ఆ.